రాయలసీమలోని కర్నూలు హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం హర్షణీయమని కాంగ్రెస్ అధికార ప్రతినిధి Tulasi Reddy అభిప్రాయపడ్డారు. 1937 నాటి శ్రీబాగ్ ఒప్పందం మేరకు రాజధాని, హైకోర్టు ఈ రెండిట్లో ఒకదానిని రాయలసీమలో ఏర్పాటు చేయాల్సిందే ఉందని ఆయన తెలిపారు. కానీ దురదృష్టవశాత్తు చంద్రబాబు ముఖ్యమంత్రిగా, జగన్ ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడే రెండూ కూడా అమరావతిలోనే ఏర్పాటు చేశారని ఆయన తెలిపారు. రాయలసీమకు ఒక్కటి కూడా రాలేదని, కనీసం హైకోర్టు రాకపోయినా కనీసం హైకోర్టు బెంచ్ అయినా రాయలసీమలో కర్నూలులో ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం అభినందనీయమని Tulasi Reddy తెలిపారు. అనేక రాష్ట్రాల్లోని హైకోర్టు బెంచ్లు ఉన్నాయని, తమిళనాడు రాష్ట్రంలో మదురైలో, కర్ణాటకలో ధార్వాడ్లో, కలుబుక్కలో, మధ్యప్రదేశ్లో గ్వాలియర్, ఇండోర్లో, మహారాష్ట్ర నాగపూర్, ఔరంగాబాద్, ఉత్తరప్రదేశ్లో లక్నోలో, రాజస్థాన్లో జైపూర్లో లాగే పశ్చిమ బెంగాల్లో జల్పాయిగురిలోని హైకోర్టు బెంచీలు ఉన్నాయని Tulasi Reddy తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం కృషి చేస్తేనే రాయలసీమకు హైకోర్టు బెంచ్ తప్పక వస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. దీనికోసం ప్రభుత్వం చిత్తశుద్ధితో కృషి చేయాలని కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తుందని Tulasi Reddy పేర్కొన్నారు.
రాయలసీమలోని కర్నూలులో హైకోర్టు బెంచ్ని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించడం హర్షణీయం. 1937 నాటి శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం అయితే రాయలసీమ, కోస్తా అనేటి రెండు ముఖ్యమైన ప్రాంతాలున్నాయి. ఒక రాష్ట్రానికి రాజధాని, హైకోర్టు అనేటి రెండు కళ్ళ లాంటివి. సమైక్య మద్రాసు రాష్ట్రం నుండి విడిపోయి భవిష్యత్తులో ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం ఏర్పాటైతే రాజధాని, హైకోర్టులో ఒకదానిని రాయలసీమలో, ఇంకొక దానిని కోస్తా ప్రాంతంలో ఏర్పాటు చేయాలి అని శ్రీబాగ్ ఒప్పందం ప్రకారం రాసుకోవడం జరిగింది. ఆ ఒప్పందం ప్రకారంగా 1953లో సమైక్య మద్రాసు రాష్ట్రం నుండి ఆంధ్ర రాష్ట్రం విడిపడినప్పుడు రాయలసీమలోని కర్నూలులో రాజధానిని, కోస్తా ప్రాంతంలోని గుంటూరులో హైకోర్టును ఏర్పాటు చేయడం జరిగింది ఆ ఒప్పందం ప్రకారంగా. దాని తర్వాత ఆంధ్ర రాష్ట్రము, తెలంగాణ కలిసి ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైనప్పుడు అటు రాజధాని, ఇటు హైకోర్టు రెండు కూడా హైదరాబాద్కు పోవడం జరిగింది. 2014లో రాష్ట్ర విభజన తర్వాత మళ్ళీ గతంలో ఆంధ్ర రాష్ట్ర భూభాగం ఏ విధంగా ఉందో అదే భూభాగంతో నవ్య ఆంధ్రప్రదేశ్ ఏర్పాటైంది. ఆ ప్రకారంగా అయితే రాయలసీమలో రాజధాని, హైకోర్టులో ఒకదానిని రాయలసీమలో ఏర్పాటు చేసి ఉండాలి.